సోమవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ పెనుబలి మండలం టేకుల్పల్లి గ్రామంలో పర్యటించి తెలంగాణ మోడల్ పాఠశాల కళాశాలను తనిఖీ చేశారు పదవ తరగతి గదిలో విద్యార్థులతో కూర్చొని ఉపాధ్యాయుని బోధిస్తున్న తీరును పరిశీలించారు ఉపాధ్యాయుడు పదవ తరగతి విద్యార్థులకు కలెక్టర్ సోషల్ స్టడీస్ క్లాస్ తీసుకున్నారు బెంగాల్ విభజన ఇండియా మ్యాప్ వాతావరణం వంటి పలు అంశాలను కలెక్టర్ చౌక్ వీస్తూ బోర్డుపై బొమ్మలు వేసి విద్యార్థులకు కులంకషంగా వివరించారు this one some research we are doing we are talking about the land but just leveling leveling you know what i am saying what i am saying what i am saying rightable to diesel you know no vegetation low no rainfall no rivers so this type of points are right second one third one endogenetic plain कोई नहीं मतलब थ्री कौन सा कोस ईस्टर्न कोस की प्लेस और थ्री और दे वो क्या है वो आती है एग्जाम पॉइंट पासिंग व्हाट आर द फोर थ्री प्लेस लक्ष्मी बाइलेंस हर मेरे वन हर बोलो एम फीचर को भी मार्टर तो मार्टर ये और ना जोरों मंदे रिलीफ हो चेना डोंटर अंटे तकिन्दा ఇప్పుడు హాయి ఉన్నారని అడుగుతారు అది ఇది ఒకటేనా ఇక్కడ కూడా నీ ఫీచర్స్ అంటే కదైనా ఇది ఒక కొండ కొండ కొండే కూడా అంటే ఇక్కడ మీకు చెట్లు ఇప్పుడు ఉంటాయి మళ్ళీ నీళ్ళు అంతా వచ్చిన తర్వాత మొక్కలు లైట్ అయిపోతాయి కదా నీళ్ళు అంతా పడిపోయాయి కదా పైనకి వెళ్ళిపోతాయి పైన వెళ్ళిపోయి అట్లా అది కానీ ఇటువైపు వర్షం పడు వర్షం పడు ఇవైపు మళ్ళీ క్యామెగలరా క్యామెల్ డ్రా ఎవరైనా ప్పుడు మబ్బులు పోతున్నాయన పడట్లేదు ఇటువైపు ఇప్పుడే చూసాం ఎండే వచ్చినా తప్పు పడుతుంది కొండలు చూసినప్పుడు మేడం చెప్పారు ఇట్లా ఇటువైపు ఏం కొండతున్నాయో ఇటువైపు ంటే కూ అంటే ఏంటి ఘాట్లంటే అసలు ఎవరైనా ఎప్పుడన్నా ఘాట్కి తెర చెప్పండి కి కొండకి ఓకే అన్నిటికన్నా ఇలాస్టారా చాలా పెద్ద కొండలు ఓకేస్ ఇక్కడే మౌంట్ ఎవరెస్ట్ ఓకే వెరీ గుడ్ బెంగాల్ రాష్ట్రం ఎప్పుడుంది వెస్ట్ బెంగాల్ బెంగాల్ ఎవరైనా ఎప్పుడైనా వెస్ట్ బెంగాల్ ఎందుకు ఉంది ఇక్కడ ఎస్ చేయండి కొంచెం వీక్స్ అని ఎవరు చెప్తారు అప్పుడు ఎవరు మీ వీక్స్ అంటే ఏం చేయాలి ఏం చేస్తున్నావు వీక్నెస్ తగ్గించడానికి ఉన్న ఇరవై రోజుల్లో మొత్తం రివైజ్ చేయడం కుదరదు ట్రై చేస్తాం కుదరదు ఒక ట్రిక్ ఏం చేయొచ్చు ఎప్పుడన్నా వెస్టర్న్ దాంట్లో పెద్ద పెద్ద జంగల్స్ ఉంటాయి వర్షం అంటే ఇక్కడ దిప్పేసి మళ్ళీ డెల్తాయా గాలి మళ్ళీ రిటర్న్లో మూడు నెలల తర్వాత ఇటు వస్తాయి ఇక్కడ కొంచెం తగ్గుతుంది తక్కువ వర్షం మొత్తం వర్షం ఇక్కడ పడిపోయింది కాబట్టి తక్కువ వర్షం ఆ వర్షం మనకి వింటర్ సీజన్ సీజన్లో మనకు వస్తుంది వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారా ఎవరన్నా ఇంట్లో మీ వ్యవసాయం చేసే వాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారా లో వర్షం పడుతుంది కదా నవంబర్ డిసెంబర్లో ఏమంటాం ఆ పంటని రెండు పంటలు కదరా మనం పెద్ద పంటలు ఏం పెద్ద పంటలు ఖారీఫ్ ఒకటి ఇంకోటి ఖారీఫ్ పంట ఈ వర్షం పడినప్పుడు పెద్ద వర్షం పడినప్పుడు ఇప్పుడు జూన్ జూలై ఆగస్టులో పడుతుంది అది మళ్ళీ మూడు నెలలు కాదు రైల్ మళ్ళీ ఈ పెద్ద పంటలు తగ్గుకుంటుంది అది ఆ పెద్ద పంట తగులుకొని మళ్ళీ కిందకు వస్తుంది మౌంట్ అవన్నీ తగ్గుకొని మళ్ళీ వస్తుంది మూడు నెలల తర్వాత నవంబర్ డిసెంబర్ జనవరిలో వర్షాలు పడతాయి కదా అవి రవి చిన్న వర్షం ఇప్పుడు మీరు గమనించండి పెద్ద వర్షం పడినప్పుడు ఎంత వర్షం పడుతుందో మన దగ్గర వరదలు కూడా వచ్చే సరే అంతే కదా చిన్న వర్షం పడినప్పుడు చింతి చిను కొంచెం తక్కువ పడుతుంది అందుకే ఇందుకు ఈ గాలి అంతా వచ్చి ఇక్కడ పడిపోయిన తర్వాత మిగిలిన ఒకటి ఇక్కడ పడుతుంది అది రిటర్న్లో వచ్చింది అది రవి అంటారు ఎలాంటి వచ్చిందా ఇప్పుడు మనం విన్వర్డ్ లీవర్డ్ చెట్లు ఎక్కడ ఉంటాయి నేర్చుకున్నాం డెజర్ట్ ఎక్కడ ఉంటుంది నేర్చుకున్నాం ఇండియాలో వెస్టర్న్ గాట్ ఈస్టర్న్ గాట్ హిమాలయాస్ గాలి ఎక్కడి నుంచి వస్తుంది ఆ వర్షం నీళ్ళంతా మనం ఎక్కడి నుంచి వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తుంది ఇక్కడ అంతా ఏముంది ఏమన్నారు ఇదేంటి అంటే పెద్ద వాటర్ కదా వాటర్ ఉంది ఇక్కడ అంతా అది సీ పై నుంచి మబ్బులు పోయేటప్పుడు ఎవాపరేషన్ అంతా మబ్బులుగా పోయి ఆ నీళ్లు మన దగ్గర పడుతుంది ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా సీ నుంచి అయితే వాటర్ అంతా మబ్బులయ్యాయి మన దగ్గర పడే వర్షం అయితే యోగ్ పోయ్యమే గాలి అయితే మొత్తం ఉప్పు ఉంటుంది